రెవెన్యూ రికార్డులను తారుమారు చేసి మా పెద్దల నాటి అనుభవంలో ఉన్న భూమిని ఆక్రమించుకున్నారని అధికారులు విచారణ జరిపి తన భూమిని తమకు ఇవ్వాలని సీతారాంపురం గ్రామానికి చెందిన వాడ వెంకట సుబ్బయ్య తెలిపారు. బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సీతారామపురం గ్రామం సర్వే నంబర్ ఐదు వందల ముప్పై ఆరులో వాడ గోపయ్య తండ్రి ఓబయ్య పేరుతో అనాదిగా పూర్వం నుండి తమ అనుభవంలో ఉన్నవారు ఆ భూమిలో ఒలుపు పంటను సాగు చేస్తున్నామన్నారు. కొందరు మా భూమి రికార్డులు తారుమారు చేసి స్థానికేతరులు ఆయన కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన షేక్ మహబూబ్ బి పేరుతో నంద్యాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో చేసుకున్నారన్నారు. ఈ పాస్బుక్ కూడా చేసుకోవాలన్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓకి తెలిపామన్నారు. అయినా ఇంతవరకు న్యాయం జరగలేదన్నారు. జిల్లా అధికారులు చర్యలు తీసుకొని మా పెద్దల నాటి భూమిని మాకు ఇప్పించాలని కోరారు.
చేశారు. ముందుగా వాడా గోపయ్య గారి భార్య సతీమణి వచ్చేసి మా జేజీ గారు. ఆయనకు పెద్ద కుమారుడు వాడా వెంకట సుబ్బయ్య గారు, రెండో కుమారుడు చనిపోయాడు, మూడో కుమారుడు శ్రీనివాసులు గారు, నాలుగో కుమారుడు రమణయ్య గారు. ఆయనకి పక్షవాతం ఉంది, ఆయన అనారోగ్యంగా బాధపడుతున్నారు. ముందుగా పోతే సబ్జెక్ట్ ఏంటంటే, సీతారాంపురంలో ఐదు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్ మీద అనాదిగా ఉన్న మా జేజే జేజనాయన గారి భూమి, అది భూమి తెలియకుండానే వేరే వాళ్ళ పేరు మీదుగా ఎలా మారిందని రెవెన్యూ అధికారులను ప్రశ్నిస్తున్నాము. మేము ఎన్ని చెప్పినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు అధికారులు చేస్తున్నారు. మా ప్రమేయం లేకుండా వేరే వాళ్ళకి ఏ ఏ రకంగా రిజిస్టర్ అవుతుంది, రిజిస్టర్ జరిగింది, ఏ రకంగా రిజిస్టర్ జరిగింది సమాధానం చెప్పాలా? రెవెన్యూ అధికారులు ప్రమేయం లేకుండా ఏ రకంగా వాళ్ళకి సంబంధించింది, మా ప్రమేయం లేకుండా వాళ్ళకి ఏ రకంగా వెళ్ళిందని ప్రశ్నిస్తున్నాము. మా జయనాయన గారు పద్నాలుగు ఆరు రెండు వేల ఆరులో చనిపోయారు. అప్పటి నుంచి ఆ భూమిని మేము అట్లే పెట్టాము, ఊర్లో పెట్టేసి మా పరిస్థితులు బాగాలేక, కొంచెం పరిస్థితులు బాగాలేక మా అక్కడి నుంచి వేరే ఊళ్ళకి వెళ్ళి దినసరిగా మేము చేసుకుంటున్నాము, జీవితం సాగిస్తున్నాము. ఈ ఈ ఈ క్రమంలో రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై వేరే వాళ్ళు వేరే మాకు తెలియకుండానే మా భూమిని మాకు తెలియకుండానే వేరే వాళ్ళకి రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై ఈ పాస్బుక్లు మంజూరు చేసి ఒకటి ఒక ఎకరా నలభై మూడు సెంట్లు భూమిని వే వేరే జిల్లాలో కొర్లగుంట్లు కొర్లగుంట రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేపిస్తారు. ఏ రకంగా చేపిస్తారో మాకైతే అర్థం కాలేదు.
పట్టదారు పేరు వాడ గోపయ్య గారు. ఒకవేళ రిజిస్టర్ చేపించాలనుకుంటే వాడ వెంకట సుబ్బమ్మ గారు మా జేజీ గారు చేపియాలా, లేదంటే కొడుకు గారు పెద్ద ఆయన ఆయన చేపియాలా, కొడుకులు చేపియాలా? మాకు తెలియకుండా రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై ఏ విధంగా రిజిస్టర్ చేపిస్తారు? అంటే పేదోళ్ళు అంటే అంత చులకన, పేదోళ్ళు అంటే ఏం చేసుకోలేరనే కదా. వాళ్ళ వెనక ఎవరు లేరు, బ్యాక్గ్రౌండ్ లేదు, పరిస్థితి బాగలేదు, అందరూ అనారోగ్యంతో పాలెడుతున్నారు, వాళ్ళ వల్ల ఏం కాదని చెప్పేసి అధికారులు చేపించుకున్న వాళ్ళు కూడా అనుకున్నారు కదా. ఏ రకంగా ఇది అంటే ప్రశ్నించే వాళ్ళు లేరనే? పేదోళ్ళు అంటే మీకు అంత చులకననా? అంటే మేము ఏడన్నా బావిలో దూకి సావాలా? అధికారులకు కొంచెమైనా మానవత్వం లేదా? పేదోళ్ళు అని చెప్పేసి ఇష్ట ప్రకారంగా భూములు పేర్లు మార్చడము సీతారాంపురంలో ఇలా ఎన్నో ఉన్నాయి. కానీ మా మా పరిస్థితి దారుణంగా ఉంది. కానీ ఏ రకంగా మార్చారు, అసలు ఏ రకంగా వాళ్ళకి సంక్రమించింది చెప్పాలా దయచేసి. ఈ విషయంతో మేము ఆల్రెడీ ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి అర్జించాము, రెండు ఆర్డీఓ గారికి మేడం గారికి అర్జీ ఇచ్చాము, కలెక్టర్ గారిని కూడా అర్జీ ఇచ్చాము. మాకు సంబంధించిన వన్ బి అడ అడంగలు మీ భూమిలో మాకు సంబంధించిన ఐదు వందల ముప్పై ఆరులో మా సర్వే నెంబర్ మీద వాడా గోపాయి గారి పేరు మీద ఉన్న భూమి, వాళ్ళ సతీమణి వాడా సుబ్బమ్మ గారి ఆధార్ కార్డు, మా జయజాని గారు చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఉంది.
ఎప్పుడు తీశారు ఈసీ?
ఈసీ వచ్చేసి ఈ మధ్య ఒక వన్ మంత్ బ్యాక్ తీసాము.
రిజిస్ట్రేషన్ ఎప్పుడు జరిగింది?
రిజిస్ట్రేషను నాలుగో తేదీ నాలుగో నెల, అది కూడా ఉదయగిరిలో జరగలేదు, ఎక్కడో నెల్లూరు జిల్లా కడప జిల్లా కోర్లకుంట రిజిస్టర్ ఆఫీస్లో చేశారు.
ఉహు. ఉమ్. ఉమ్.
ఖాతా నంబరు ఏడు వందల పది మీద రిజిస్టర్ రిజిస్టర్ అయింది. ఈ పొద్దు ఏడు వందల పది ఖాతా నంబర్ లేదు. ఏడు వందల పది ఖాతా నంబర్ లేకుండా రెండు ఒక ఒకటి నలభై మూడు ఒకటి నలభై మూడు ఆ భూమిని ఒకే ఖాతా నంబర్ మీద ఏడు వందల తొమ్మిది మీద ఉంది. అంటే రిజిస్టర్ అయింది ఏడు వందల పది మీద, ప్రజెంట్ ఉండే ఖాతా ఏడు వందల తొమ్మిది.
ఉహు.
అంటే అధికారులు ఎప్పటికప్పుడు వాళ్ళ ఇష్ట ప్రకారంగా మార్చేస్తున్నారు, రికార్డు తారుమారు చేస్తున్నారు.